Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం ద్వారా అనేక ఆధ్యాత్మిక అంశాలపై అవగాహన పెంచుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ కూడా అనేక విశేషాలను తెలియజేసేందుకు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పార్వతి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే పార్వతి గారు.
నమస్కారం.
మనం లాస్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకున్నప్పుడు కోపంకి సంబంధించినటువంటి విశేషాలు అందిస్తూ ఉన్నారు. కోపం అనేది ఎందుకు వస్తుంది, దానికి రూట్ కాజెస్ ఎలా ఉంటాయి వంటి వివరిస్తూ ఉన్నారు. అయితే అప్పుడు మనకి సమయాభావం వల్ల అసలు కోపాన్ని కంట్రోల్ చేసుకునేటువంటి విధానాల గురించి తెలుసుకోలేకపోయాం. అందుకే దానికి సంబంధించి ఈ ఎపిసోడ్లో తెలుసుకోవాలి అనుకుంటున్నాము. ఎలా కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి అంటే మనకు ఆహారానికి, జీవన శైలికి కూడా ఏమన్నా సంబంధం ఉంటుందా? దాన్ని అదుపులో చేసుకునేటువంటి పద్ధతులు ఏమైనా ఉన్నాయా? ఒకసారి తెలియజేయండి.
ఫస్ట్ నిజంగా ఈ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి అని మనం అనుకున్నప్పుడు డెసిషన్ కూడా స్ట్రాంగ్గా తీసుకోవాలి. ఏదో కోపం వచ్చినప్పుడు దీన్ని కంట్రోల్ చేసుకుంటే బాగుండు, దీనివల్ల నేను చాలా నష్టపోతున్నాను అని మన వీక్ డెసిషన్ తీసుకున్నప్పుడు ఫలితాలు ఎంతగా ఉండవు. లేదు మనం చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నాం, ఎందుకంటే దానివల్ల మనం ఎంత నష్టపోయామో, ఎంత మనశ్శాంతిని కోల్పోతున్నామో, ఎంత ఆనందాన్ని కోల్పోతున్నామో, ఎంత అది మన ఆరోగ్య వ్యవస్థ మీద ప్రభావాన్ని చూపుతుంది, దాని కారణంగా సంతోషంగా ఉండడం కోసం నేను ఎన్ని అడిక్షన్స్కి కూడా లోనవుతున్నాను అని నేను ఫస్ట్ అర్థం చేసుకున్నప్పుడు, నేను వెంటనే ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నప్పుడు మనకి రిజల్ట్స్ బాగుంటాయి అన్నమాట. సో దీన్ని కంట్రోల్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఫస్ట్ ఇక్కడ మనం దేన్ని కూడా కంట్రోల్ చెయ్యలేము. ఎందుకంటే ఒక స్ప్రింగ్ తీసుకున్నాం అనుకోండి, దాన్ని మనం ఇలా ఎంతగా ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ దాన్ని ఇలా పెట్టి ఒత్తి పెట్టామనుకోండి, తర్వాత అది ఇలాగా అయిపోతూ ఉంటుంది.
ఎలా అయినా
అలాగే ఇక్కడ ఎమోషన్స్ని ఎప్పుడూ కూడా మనం కంట్రోల్ చేయలేము. ఫస్ట్ దాన్ని అండర్స్టాండ్ చేసుకొని, అర్థం చేసుకొని, దేని కారణంగా కలుగుతుంది అనేది మనకు ఒక రియలైజేషన్ కూడా ఉండి అప్పుడు మనం పరివర్తన చేసుకోగలం అనమాట. సో ఫస్ట్ ఇక్కడ మనం కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఆహారానికి, కోపానికి లేదా నెగిటివ్ ఎమోషన్స్కి కొంచెం దగ్గర సంబంధం ఉంది. మనం తీసుకునేటువంటి ఆహారము ఎక్కువగా ఉప్పు, కారము, ఆయిల్స్, మసాలాలు ఇలా ఉండి ఏదో ఆలోచిస్తూ, లేకపోతే టీవీ చూస్తూ, ఫోన్లో మాట్లాడుతూ, ఏ రకమైనటువంటి ఎక్కువ నెగిటివ్ వైబ్రేషన్స్తో కూడా మనం ఆహారాన్ని కుక్ చేస్తున్నా ఆటోమేటిక్గా మన మీద చాలా ప్రభావం ఉంటుందన్నమాట. ఆహారము వండేటువంటి విషయంలో కూడా దాన్ని తీసుకునేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు వహించాలి. ఎందుకంటే ప్రకృతికి మన వైబ్రేషన్స్ని ఎక్కువగా గ్రాస్ప్ చేసుకుని రిసీవ్ చేసుకునే పవర్ ఉంటుంది. ఇది మనకి బాగా అర్థం కావాలన్నమాట. సో వెనకటి కాలంలో ఆహారాన్ని వండేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు. ఈరోజు అంతా లైఫ్ స్టైల్ మారిపోయింది కాబట్టి టీవీ చూస్తూ, లేకపోతే ఫోన్లో మాట్లాడుతూ, లేకపోతే పేపర్ చూస్తూ, లేకపోతే మొబైల్ వాచ్ చేస్తూ, లేకపోతే ఫేస్బుక్ చూస్తూ ఇలా మనం కుక్ చేస్తూ ఉన్నాం కదా. మన మనసులో ఉన్నటువంటి ఆ పవర్, ఆ ఫీలింగ్స్, ఆ వైబ్రేషన్స్ అన్నింటినీ ప్రకృతి రిసీవ్ చేసుకుంటుంది. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి కహావత్, సామెత ఏంటి అంటే జైసా అన్ వైసా మన్. మనం ఎటువంటి ఆహారం తీసుకుంటామో అటువంటి మనస్సు తయారవుతుంది. ఉదాహరణ కోసం మనం పండ్లు, కూరగాయలు తీసుకున్నాం అనుకోండి, డైజెషన్ సిస్టమ్ ఎలా ఫీల్ అవుతుంది అంటే తక్కువ లోడ్ ఉన్నటువంటిది లోపలికి వచ్చేసింది. తక్కువ లోడ్ ఉందనుకోండి, అది తొందరగా వెళ్ళడానికి, క్యారీ చేయడానికి అవకాశం ఉంటుంది కదా. సో నేను తీసుకునేటువంటి ఆహారము నా ఆలోచనల పైన, నా భావాలపైన, నా మనస్సు పైన చాలా ప్రభావాన్ని చూపుతుంది. నేను ఏదో ఆలోచిస్తూ కోపంతోనో చికాకుతోనో, లేకపోతే ఎందుకు ఎప్పుడు ఇలాగే ఇదే ఈ మోనోటైనస్ లైఫ్ అని అనుకున్న, సో అటువంటి భావాలు వచ్చినప్పుడు వండకుండా తర్వాత మనసు ప్రశాంతంగా అయినప్పుడు కుక్ చేసుకొని హాయిగా తింటే మాత్రము అది బాగుంటుంది అనమాట. సో ఇంకా నెక్స్ట్ కంట్రోల్ చేసుకోవాల్సి వచ్చింది అని అంటే ఫస్ట్ నేను అర్థం చేసుకోవాలి, నాలో శాంతి యొక్క శక్తి తగ్గింది, నాలో ప్రేమ యొక్క శక్తి తగ్గింది, నాలో ఆనందం యొక్క శక్తి తగ్గింది, నాలో సహన శక్తి తగ్గిపోయింది, నన్ను నేను అర్థం చేసుకుని ఇతరులను అర్థం చేసుకునేటువంటిది తగ్గిపోయింది. అండ్ నెక్స్ట్ యాంగర్ అని అంటే నా కాన్షియస్లో జరిగేటువంటి ఎమోషనల్ రియాక్షన్స్, ఎదుటి వ్యక్తి ఏమో కానీ ఫస్ట్ నేను దెబ్బతింటున్నాను, నా ఆరోగ్యం దెబ్బతింటుంది. ఉదాహరణ కోసం మీ చేతికి ఇప్పుడు ఒక మైక్ ఇచ్చారనుకోండి, సో మీరు లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు, మీకు ఫిఫ్టీన్ మినిట్స్ కంఫర్టబుల్ ఉంటుంది. ఆ మైకు మైకు మాట్లాడేటప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ కంఫర్టబుల్ ఉంటుంది.
తర్వాత ఎలా అయినా చేంజ్ చేస్తాం.
కానీ మీకు డైరెక్షన్స్ ఇచ్చారు, మీరు మళ్ళీ హ్యాండ్ మార్చకుండా అదే లెఫ్ట్ హ్యాండ్తో ఎక్కువసేపు పట్టుకొని అలాగే ఉండాలి అని. ఓకే, సో మనం ఆజ్ఞాకారి, మనలో వినయ విధేయత ఉంది కాబట్టి యాక్సెప్ట్ చేసాము. సో పదిహేను నిమిషాలు బాగానే ఉంటుంది, తర్వాత అరగంట, గంట, టూ అవర్స్ అయిన తర్వాత ఏం చేస్తాం, ఇంకా చాలా నొప్పి ఉంటుందా లేదా? తర్వాత హ్యాండ్ని ఇలా చేసి అలా చేసి నొప్పి ఉంటుందా లేదా? ఒక వస్తువుని మనం ఇలా చేతులతో స్థూలంగా పట్టుకుంటుంటేనే ఎంతో నొప్పి, బాధ, సఫరింగ్ ఉంటుంది. మరి మైండ్లో ఎవరి మీదో జరిగింది, ఏదో జరిగింది, ఎక్కడో జరిగింది, ఎప్పుడో జరిగింది, ఇవన్నీ మైండ్లో అలాగే హోల్డ్ ఆన్ చేసి పెట్టుకుంటున్నాం. ఇది కంటికి కనిపిస్తుంది, అది కనిపించట్లేదు. సో చేత్తో మైక్ ఇలాగే ఒకే పోస్చర్లో పెట్టుకున్నప్పుడు నాకు ఎంత బాధ, నొప్పి ఉంటుందో, మైండ్లో అలాగే ఈ నెగిటివ్ ఎమోషనల్ రియాక్షన్స్ని పెట్టుకున్నప్పుడు కూడా అంతే నేను మానసిక ప్రశాంతతని, ఆనందాన్ని కోల్పోతాను. వీటన్నింటికంటే ఇంకా మనకు కావలసిన ఆనందాన్ని, సుఖాన్ని భగవద్ ధ్యానంలో, ఆయన ప్రేమలోనే పొందుతాం. సో ఇవన్నీ మైండ్లో ఎమోషనల్ నెగిటివ్ రియాక్షన్స్ ఉన్నప్పుడు మనం ఆ ధ్యానంలో కూర్చుంటే మనస్సులో on the screen of our mind అవే గుర్తొస్తూ ఉంటాయి. తర్వాత కంప్లైంట్ చేస్తాము, మెడిటేషన్ చెయ్యలేము, అది చాలా కష్టమైనటువంటిది, అది యోగులకే మాత్రమే సాధ్యము అని. ఎందుకంటే యోగులు వాళ్ళ మనస్సుని ఎప్పుడు క్లీన్గా, క్లియర్గా ఉంచుకుంటారు, వెంటనే జరిగింది మర్చిపోతారు. నేను కూడా అలా కాగలను అనేటువంటి నమ్మకాన్ని, ఆత్మవిశ్వాసాన్ని మర్చిపోతూ ఉంటామన్నమాట. సో ఎప్పుడైతే నాకు ఇంత అవేర్నెస్, ఇంత రియలైజేషన్, ఇంత అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు నేను దాన్ని దగ్గరికి రానివ్వకుండా ఎంతవరకు కంట్రోల్లో ఉంచుకోవాలో అంతవరకు కంట్రోల్లో ఉంచుకుంటాను.
సూపర్ అండి. ఈ కోపానికి సంబంధించి చాలా చక్కనైనటువంటి విశేషాలు అందించారు. అలాగే మనలో ఉండే అనేక భావాల్లో పవర్ టు విత్డ్రా, సంకీర్ణ శక్తి అనేటువంటి ఒక భావం గురించి కూడా వింటూ ఉంటాం. దానికి మోస్ట్ ఎగ్జాంపుల్గా తాబేలుని, టార్టాయిస్ని తీసుకుంటూ ఉంటాము. ఎందుకంటే శివాలయాల్లోనే కాదు, ఇప్పుడు ఆధ్యాత్మికంగా, పర్సనల్గా, సైకలాజికల్గా అన్ని విధాలుగా చేతికి ఉంగరం రూపంలో కావచ్చు, ఒక టెంపుల్కి వెళ్ళామంటే తాబేల్ని చూడటం కావచ్చు, మనకి అది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అంటే దీని వెనుకున్నటువంటి విశేషం ఏంటి, పవర్ టు విత్డ్రా, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
నిజంగా మీరు చాలా చక్కటి ప్రశ్న అడిగారు, మీకు ఎంతో అవేర్నెస్ ఉంది. సో మనం నిజంగా చూస్తూ ఉంటాము, కొంతమందికి ఏదైనా కష్టం వచ్చినా, లేకపోతే ఇంట్లో అలజడి ఉన్నా, మనస్సులో అలజడి ఉన్నా, మనకి ఎవరైనా ఎలా సజెస్ట్ చేస్తారు అంటే తాబేలు సింబల్ ఉన్నటువంటి ఉంగరాన్ని పెట్టుకోవడం వలన మీకు అలజడి తగ్గిపోయి ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇంకొంతమంది కూడా అడుగుతూ ఉంటారు, ఇంట్లో తాబేలుని పెట్టుకోవచ్చా అని. సో ఇంకా దేవాలయాలలో, శివాలయాలలో నందీశ్వరునితో పాటు తాబేలుని కూడా మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఇక్కడ తాబేలుతో ఉన్నటువంటి ఉంగరాన్ని పెట్టుకోవడము, లేకపోతే తాబేలుని ఇంట్లో పెట్టుకోవడము, ఇవన్నీ నిజంగానే ఐశ్వర్యం.
ఓకే,
ఇవన్నీ నిజంగానే కనక వర్షం, ధనవర్షాన్ని కురిపిస్తాయి.
అవునా?
ఎప్పుడు తాబేలులో ఏదైతే గుణం ఉందో, తాబేలులో నిజంగా ఏదైతే శక్తి ఉందో, తాబేలులో ఎంత సహనం ఉందో, తాబేలులో ఎన్ని గుడ్ వండర్ఫుల్ క్వాలిటీస్ ఉన్నాయో వాటిని నేను ఫస్ట్ అర్థం చేసుకొని దాన్ని నేను మనసులో అడాప్ట్ చేసుకొని నా నిజ జీవితంలో కర్మల్లోకి తీసుకొచ్చినప్పుడు నిజంగా మంచి ఫలితాలు జరుగుతాయి.
ఓకే, డిస్క్లైమర్ అనమాట.
ఉట్టిగా వండర్స్ జరగవు.
అదే
దాన్ని మనస్సు నుంచి, మాటల నుంచి కర్మల్లోకి తీసుకొచ్చి అది మన ప్రవర్తనలో స్వరూపంలో కనిపించినప్పుడు జరుగుతుంది. అయితే ఇక్కడ తాబేలు గురించి చెప్పేటప్పుడు దాని యొక్క లైఫ్ స్పాన్ వచ్చేసి నూట యాభై సంవత్సరాలని చెప్తారు. తాబేలు చాలా తెలివైనటువంటి జీవి అని కూడా చెప్తారు. తాబేలుకున్నటువంటి ఆ వండర్ఫుల్ క్వాలిటీ మనకి ఏంటి అంటే, తాబేలు అవసరమైనప్పుడు కర్మ చెయ్యాలి అనుకున్నప్పుడు మాత్రమే తన కర్మేంద్రియాలన్నింటినీ ఓపెన్ చేసి కర్మ చేస్తుంది. భగవత్ సృష్టి చూడండి ఎంత అద్భుతమైనటువంటిది. దానికి ఏం పని లేదు, కర్మ లేదు అనుకోండి, ఆ కర్మేంద్రియాలని విత్ డ్రా అంటే లోపలికి తీసుకొని వెనక్కి తీసుకొని స్వయంలో ఇముడ్చుకొని అంతర్ముఖిగా ఉంటుంది. సో ఇది మన లైఫ్ స్టైల్కి వచ్చినప్పుడు మనం కూడా ఏం అవసరం లేదు అనుకోండి, ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. సో మాటల మీద కంట్రోల్. ఎక్కువగా మనం చేయాల్సిన పని చేసాం, మన ప్రాజెక్ట్ అయిపోయింది, మన వర్క్ అయిపోయింది. ఇక మనస్సుని అనవసరమైనటువంటి యాక్టివిటీస్లో ఎంగేజ్ చేయకుండా, మొబైల్ మాట్లాడకుండా, టీవీ చూడకుండా, మనస్సుని కూడా లోపల సూక్ష్మ ప్రయాణం, నాలోకి నేను తొంగి చూసుకుంటూ అంతర్ముఖిగా అయ్యి భగవద్ ధ్యానంలో ఉండేటువంటి అభ్యాసము. తరువాత స్వభావ సంస్కారాలలో కూడా ఆ సరళత, ఆ మధురత, ఎప్పుడైతే మనము కొంచెం ఎప్పుడు అవసరమో అప్పుడే మాట్లాడుతున్నాం, ఎంతవరకు ఆలోచించాలో అంతవరకే ఆలోచిస్తున్నాం. మన మాటల మీద మనకి కంట్రోల్ ఉంది, మన ఆలోచనల మీద మనకి కంట్రోల్ ఉంది, నేనేం చేస్తున్నాను అనేది నా ప్రవర్తన మీద నాకు పూర్తి అండర్స్టాండింగ్ ఉంది. సో నా మీద నాకు ఆత్మవిశ్వాసం ఉంది. ఇలా ఉండి మనం ఏ కర్మ చేస్తున్నా, అందరితో మాట్లాడుతున్నా ఆటోమేటిక్గానే మంచి ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది కదా. అంటే ఎలా చెప్తారు అంటే, తాబేలుని ఇంట్లో పెట్టుకోవడము అంటే అదొక దీక్ష, అదొక పట్టుదల. మన జీవితాన్ని కూడా అలా దీక్షతో చాలా ఉన్నతోన్నతంగా తయారు చేసుకోవడము అని చెప్పి చెప్తారనమాట.
తన లైఫ్ స్టైల్ కావచ్చు, లేదంటే తాబేల్లో ఉండేటువంటి గుణాలు, power to adjust, power to withdraw, వీటన్నిటిని మన లైఫ్కి ఎలా రిలేట్ చేసుకోవాలి?
పవర్ టు ఫేస్ అంటే ఇప్పుడు మనకి నిజంగా సమస్యలు వచ్చినప్పుడు, పరిస్థితులు వచ్చినప్పుడు ఎదుర్కొనే శక్తి ఉండాలి, ఆ ధైర్యం ఉండాలి, ఆ పట్టుదల ఉండాలి, ఆ విశ్వాసం ఉండాలి. ఈ పరిస్థితి నాకేదో నేర్పించడానికి వచ్చింది అని దాన్ని పాజిటివ్ యాటిట్యూడ్తో ఆలోచించేటువంటి శక్తిని పవర్ టు ఫేస్ అంటారు. ఆ పవర్ టు ఫేస్ లేదనుకోండి, మనస్సు ఏమైపోతుంది? నిర్బలం అయిపోతుంది. మనస్సు వీక్ అయిపోతున్నప్పుడు, నిర్బలమైపోయినప్పుడు మనిషి ఏమైపోతాడు? కుంగిపోతాడు, కొలాప్స్ అయిపోతాడు. తను ఏం చేస్తున్నాడో తనకు అర్థం కాదు. అప్పుడే మ్యాడ్నెస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో వెంటనే చెకింగ్ ఉండాలి, నేనేంటి ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను అని వెంటనే చెక్ చేసుకుని, లేదు భగవంతుడు సర్వశక్తివంతుడు నాకు తోడున్నాడు అని ఆ ఫీలింగ్స్ని క్రియేట్ చేసుకోవడం power to face. Power to adjust, ఇవన్నీ వింటూ ఉంటాము. పవర్ టు విత్డ్రా అంటే భగవంతుడు మనకి శరీరాన్ని ఇచ్చాడు, ఈ కర్మేంద్రియాలను ఇచ్చాడు. ఇక్కడ శరీరం ఒక సాధనం, శరీర మాధ్యం కలు ధర్మ సాధనం, శరీర మాధ్యం కలు భోగ సాధనం, శరీర మాధ్యం కలు మోక్ష సాధనం. అన్నింటికీ this is the instrument అనుకున్నప్పుడు, సో దీనికి కొన్ని కర్మేంద్రియాలు ఉన్నాయి. ఈ కర్మేంద్రియాలని నేను ఎలా వాడుకోవాలి అనేది నా చేతిలో ఉందన్నమాట. సో ఇప్పుడు సర్వేంద్రియానం నయనం ప్రధానము, అన్నింటికీ ఆధారము కళ్ళు. ఈరోజు ప్రపంచంలో ఎన్ని ఎన్ని అందమైనటువంటి రంగురంగుల దృశ్యాలు ఎన్నో కనిపిస్తున్నాయి. ఈ ఆకర్షణీయమైనటువంటి మాయా ప్రపంచంలో ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. మన చేతిలో మొబైల్ ఉంది, ఫేస్బుక్ ఉంది, ట్విట్టర్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, టీవీలో ఎన్నో ఛానల్స్. ఒకప్పుడు దూరదర్శిని ఛానల్ మాత్రమే ఉండేది, ఈరోజు ఎన్నో ఛానల్స్. ఎన్ని ఛానల్స్ ఉంటాయి సుమారు టీవీలో ఈరోజు?
ఉంటాయి హండ్రెడ్కి పైగా,
ఏ హండ్రెడ్ ఇంకా ఎక్కువే ఉంటాయి, చాలా ఛానల్స్.
ఇంకా ఎక్కువ ఉంటాయి.
ఒక్కొక్క ఛానల్ నుంచి మనం ఒక్కొక్కటి ఎన్నో కదా. సో ఇప్పుడు ఇవన్నీ చూస్తూ ఉన్నాం అనుకోండి, అప్పుడు ఇవన్నీ ఎక్కడ రికార్డ్ అవుతూ ఉన్నాయి?
మైండ్లోనే
కరెక్ట్. అలాగే చెవులు ఈరోజు వినాలే కానీ
చాలా ఉంటాయి,
ఎన్ని విషయాలు ఉన్నాయి, అవన్నీ వింటూ ఉన్నాం అనుకోండి, మనసు ప్రశాంతంగా ఉంటుందా? అంటే చూడండి, మన కర్మేంద్రియాల్ని ప్రతి క్షణం డిస్టర్బ్ చేసి డిమోటివేట్ చేసేటువంటివి ఎన్నో వచ్చాయి. సో ఇంకా జిహ్వ చాపల్యం, అరవై సంవత్సరాలు వచ్చినా డెబ్బై సంవత్సరాలు వచ్చినా నాలుకకు మాత్రము
రుచి తగ్గకూడదు.
రుచి తగ్గదు, అలాగే ఉండాలి టేస్టీ ఫుడ్. సో దానికి తగ్గట్టుగా ఈరోజు ఎన్ని చైనీస్ రెస్టారెంట్లని, లేకపోతే ఎన్ని ఫారిన్ కంట్రీస్ రెస్టారెంట్లు, ఎన్ని రకాల ఫుడ్ ఐటమ్స్, ఎన్ని రకాలు వచ్చాయి. సో మన దగ్గర పవర్ ఆఫ్ పాజ్ కానీ, సెల్ఫ్ కంట్రోల్ బటన్ కానీ, ఏది తీసుకుంటే ఆరోగ్యప్రదాయము, శ్రేయస్కరము, ఆనందము అని ఒక్క సెల్ఫ్ కంట్రోల్ బటన్ లేదనుకోండి, ఇవన్నీ ఏం చేస్తాయి ఇక మనల్ని?
అవును.
కదా, చాలా దెబ్బతింటాము. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అలా ఉంది, కళ్ళ ద్వారా, చెవుల ద్వారా, నోటి ద్వారా, వైబ్రేషన్స్ ద్వారా, ఇవన్నీ ఎన్నో చూస్తూ ఉన్నాం. తాబేలు అదే చెప్తుంది, దాని నుంచి మనం అదే నేర్చుకోవాలి. నీకు ఏది అవసరం లేదో దాన్ని ఫీడ్ చేయొద్దు, నీకు ఏది అవసరం లేదో దాంతో నువ్వు ఎంగేజ్ అవ్వద్దు, నీకు ఏది అవసరం లేదో దాంతో నువ్వు అటాచ్మెంట్ పెట్టుకోవద్దు. నీకు ఏది అవసరం, ఈ శరీరానికి ఏది అవసరం, ఈ మనస్సుకి ఏది అవసరం, ఈ బుద్ధికి ఏది అవసరం, ఒక ఒక డెసిషన్ వచ్చేసింది. సో అంతర్ముఖి, ఈ కర్మేంద్రియాలను ఎంతవరకు కావాలో అంతవరకు యూజ్ చేసుకొని తర్వాత విత్ డ్రా మనస్సులోకి తీసుకొని ఈ కర్మేంద్రియాల ద్వారా ఆనందాన్ని పొందేటువంటి స్థితిని ఇక్కడ పవర్ టు విత్ డ్రా, అదే తాబేలులో ఉన్నటువంటి శక్తి. అందుకనే దానికి దేవాలయాలలో ఉండే అంత భాగ్యం లభించింది.
<laughs> అసలు వీటికి రూట్ కాజ్లు కూడా కనుక్కోవడం చాలా ఇంపార్టెంట్ కదా. ఎందుకు మైండ్ ఇంత రెస్ట్లెస్గా అయిపోతుంది? జీవనశైలి కారణమా, అక్కర్లేనటువంటి కోరికలా, ఏంటి రూట్ కాజ్ ఏమని అనుకోవచ్చు?
సో ఇందాక మనం తెలుసుకున్నట్టు కళ్ళతో ఇన్ని విషయాలు చూస్తూ ఉన్నాం, చెవులతో ఇన్ని వింటూ ఉన్నాం, నోటితో ఇవన్నీ చేస్తూ ఉన్నాం అనుకోండి. ఇవన్నీ ఎక్కడ రికార్డ్ అవుతున్నాయి అంటే in our mind, in our heart, in our subconscious mind.
అవును.
సో మన మనస్సులో ఇవన్నీ రికార్డ్ అవుతూ ఉన్నప్పుడు దీనికి అవుట్కమ్ లేదా పర్యవసానం ఏంటి? చూసిందల్లా కావాలి, నచ్చిందల్లా కావాలి, ఇష్టమైందల్లా కావాలి అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా కోరికలు పెరిగిపోతూ ఉంటాయి. కోరికలు ఎప్పుడైతే పెరిగిపోతూ ఉంటాయో వాటిని నెరవేర్చడం నెరవేర్చుకోవడం కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. దీనిలో భాగంగా మైండ్ ఎక్కువ ఆలోచిస్తూ ఉంటుంది, ఓవర్ థింకింగ్ అవుతూ ఉంటుంది. సో నాకు ఒకటి నచ్చింది, ఇష్టం అనిపించింది, తీసుకున్నాను, దాంతో ఆగిపోం కదా. నాకు ఏదైతే ఒక ఫుడ్ ఐటమ్ నచ్చింది, లేకపోతే నాకు ఒక వస్తువు నచ్చింది అనుకున్నాం, దాన్ని నేను పొందాను, తీసుకున్నాను, దానివల్ల ఆనందాన్ని నేను అనుభూతి చేశాను. మైండ్లో ఒక ఇంప్రెషన్ ఫామ్ అవుతుంది అనమాట, మళ్ళీ కావాలి, మళ్ళీ వెళ్ళాలి, మళ్ళీ చేయాలి అని. సో అప్పుడు ఏమవుతుంది, మైండ్లో ఇంప్రెషన్స్ అన్నీ ఫామ్ అవుతూ ఉంటాయి, ఆలోచన విధానం పెరుగుతూ ఉంటుంది, మైండ్ రెస్ట్లెస్ అయిపోతుంది. తర్వాత మనమే కంప్లైంట్ చేస్తాం, నాకు శాంతి లేదు, నాకు ఆనందం లేదు, నాకు సుఖం లేదు, నాకు కంట్రోల్ లేదు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని.
అవును.
సో మైండ్ రెస్ట్లెస్ కాకుండా ఉండాలి అంటే మన దగ్గర ఈ బటన్ ఉండాలి. ఏంటి అది? Self control, self awareness. ఎప్పుడైతే ఉంటాయో ఎంతవరకు ఏది కావాలో అంతవరకు దాన్ని మనం ఉపయోగించుకుంటాం అన్నమాట.
మరి అంటే ఇప్పుడు ఈ ఎక్స్ట్రోవర్ట్లా కాకుండా ఇంట్రోవర్ట్గా ఉండాలి అంటే మనం ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి? ఈ కర్మేంద్రియాలన్నీ కంట్రోల్లో పెట్టుకోవడంలో కావచ్చు, ఈ ఆలోచించే విధానంలో కావచ్చు, ఎలా ఉండాలంటారు? ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలి?
నిజంగా మాటల విషయంలో పొదుపు, ఆలోచనల విషయంలో పొదుపు. మాటలు ఎక్కువైతే గొడవలు మనస్పర్ధలకే దారితీస్తుంది. దీన్ని మనం ఒక చక్కటి ఎన్లైటనింగ్ మోటివేషనల్ స్టోరీతో మనం చూద్దాం అన్నమాట. అప్పుడు మనకి వివరంగా అర్థమవుతుంది. సో ఈరోజు మనం కూడా చూస్తూ ఉంటాం, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎక్కువ మాట్లాడే కొద్దీ ఆటోమేటిక్గా అది లేనిపోని గొడవలకి దారితీస్తుంది అనమాట. సో దీని ఇక్కడ స్టోరీ ఏంటంటే, ఒకసారి ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు అనమాట, చాలా సాత్వికత కలిగినటువంటి బ్రాహ్మణుడు, చాలా నిష్ఠతో ఉండేటువంటి బ్రాహ్మణుడు. కానీ ఎంత బ్రాహ్మణుడైనా ఆయన కూడా ధనం కావాలి కదా, ఇంటిని చక్కబెట్టడానికి ఆయనకి ధనము సంపాదన కావాలి అన్నమాట.
అవును.
సో ఒకరోజు వాళ్ళ భార్యను పిలిచి, నేను పక్క గ్రామానికి వెళ్తున్నాను, నాకు పని దొరికింది, దాంతో మనం చాలా సంతోషంగా ఉండొచ్చు అని అంటే ఓకే అని అంటుంది అనమాట. అయితే మార్గమధ్యంలో ఏవి ఉండవు కాబట్టి నాకు కావాల్సినటువంటి ఫుడ్ అంతా కూడా ప్యాక్ చేసి ఇవ్వాలి అని అంటే సరే అని అంటుంది. కాకపోతే ఆమె ఏంటంటే కొంచెం ఎక్స్ట్రావర్ట్, ఎక్కువ మాట్లాడేస్తూ ఉంటుంది. విన్నది ఒకటి, చూసింది ఒకటి, జరిగింది ఒకటి, చెప్పేది ఇంకొకటి. ఆమెకు ఆ లక్షణం ఉందన్నమాట. అది బ్రాహ్మణుడికి తెలుసు కాబట్టి ఈయన తక్కువే మాట్లాడతాడు. సో ఫుడ్ ప్యాక్ చేసి ఇస్తుంది మంచిగా, అవన్నీ మంచి లక్షణాలే ఉన్నాయి. ఫుడ్ ప్యాక్ చేసి ఇచ్చిన తర్వాత ఆయన బయలుదేరుతాడు. కొంచెం సమయం అయిన తర్వాత ఒక చెట్టు కింద కూర్చొని భోజనం స్టార్ట్ చేస్తాడు అనమాట. సో ఫస్ట్ వాళ్ళు భోజనం చేసే ముందు కూడా కొద్దిగా ధ్యానం చేస్తారు, భగవంతుడికి ధ్యానం చేస్తారు. సో ఆయన అలా ధ్యానం చేయడం కొంచెం కొన్ని సెకండ్స్ అనమాట. ప్రారంభించిన తర్వాత తెలియదు, ఆ చెట్టు పైన ఒక కొంగ ఉంది. ఆ కొంగ ఏం చేస్తుంది, కొంగకున్నటువంటి లక్షణం ఏంటి, కొంగ జపం, ఇటువంటి దొంగ జపం ఇటువంటివన్నీ ఉన్నాయి కదా. కొంగ ఎప్పుడూ కూడా పురుగులు పట్టుకుంటుంది అనమాట. దాని నోట్లో పురుగులు ఉన్నాయి. కింద బ్రాహ్మణుడు భోజనానికి సిద్ధంగా ఉన్నాడు, భగవద్ ధ్యానం చేయడం చేస్తున్నాడు అనమాట.
అయ్యో.
ఆ పురుగులు వచ్చి ఫుడ్లో పడతాయి, ఆహారంలో. తను చూస్తాడు, ఇంకెట్లా చూస్తూ చూస్తూ పురుగు పడిన తర్వాత ఎవ్వరు భోజనం చేయడానికి ఏ మాత్రం ఇష్టపడరు కాబట్టి క్లోజ్ చేసేస్తాడు, దాన్ని ఇక స్వీకరించడు అనమాట. సో భోజనం చేయకుండా మనం పని ఎలా చేస్తాము? పని చేయలేం కదా, ఆహారం తింటేనే శక్తి. అందుకని ఇంకా అదంతా పురుగులు పడ్డాయి. సో అది చూశాడు, అయిపోయింది. దాన్ని వెంటనే క్లోజ్ చేసి క్లీన్ చేసేసుకొని ఇంటికి వచ్చేస్తాడు. కానీ ఒక క్యూరియాసిటీ అయితే ఉంటుంది కదా, ఇదేంటి వ్యాపారం చేసి ధనం తీసుకొని వస్తానన్నాడు, మధ్యాహ్నానికే వచ్చేసాడు, ఏం జరిగింది అని అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ అడుగుతుంది.
హ్మ్.
బ్రాహ్మణుడి మనస్సులో ఇది ఉంది, ఎంత మాట్లాడాలి, ఏది మాట్లాడాలి, లేకపోతే అది మొత్తం ఊరంతా స్ప్రెడ్ అవుతుందని కూడా తెలుసు. తను చాలా జాగ్రత్తగా ముందు నువ్వు నాకు ప్రామిస్ చేయి, ఎవరికి చెప్పను అని చెప్పి చెప్ ప్రామిస్ తీసుకొని మరీ చెప్తాడు. ఇట్లా నేను భోజనానికి కూర్చున్నాను, పైనుంచి పురుగులు పడ్డాయి, అందుకనే నేను చేయలేకపోయాను, మళ్ళీ రేపు వెళ్దాము అని చెప్పి చెప్తాడు అనమాట. అది ఇంకా లోపల చాలా హెవీ అయిపోతుంది ఆ ఇన్ఫర్మేషన్.
ఎవరికి చెప్పకపోతే.
అదే చెప్పాలి ఇప్పుడు, చెప్పకపోతే చాలా పెయిన్. సో చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు కదా, చుట్టూ ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు, వాళ్ళు అబ్జర్వ్ కూడా చేస్తూ ఉంటారు. సో వెంటనే వచ్చి అడుగుతారు అనమాట, జరిగింది ఇది, పురుగులు పడ్డదని చెప్తారు. అది ఆగదు కదా. సో తను వెళ్ళి థర్డ్ పర్సన్కి చెప్పాలి. థర్డ్ పర్సన్కి ఏం చెప్తుంది, కొంగ పురుగు కొంగ కారణంగా పురుగు పడ్డది, భోజనం చేయలేకపోయారు కదా, సో బ్రాహ్మణుడే కొన్ని పురుగులు తీసుకొచ్చి కొంగ నోట్లో పెట్టాడు అని చెప్తుంది.
అయ్యో!
ఆ ఇన్ఫర్మేషన్ అలా స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో తర్వాత అది థర్డ్ పర్సన్ నుంచి ఫోర్త్ పర్సన్కి వెళ్ళేటప్పుడు కొంగ కూడా కొన్ని పురుగులు తీసుకొచ్చి బ్రాహ్మణుడి నోట్లో పెట్టింది, మొత్తానికి దోషమైంది. అది అలా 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 స్ప్రెడ్ అవుతూ, అవి గ్రామాలు కదా, రాజు దాకా వెళ్తుంది. బ్రాహ్మణుడి దగ్గర ఎంత యోగశక్తి ఉంది అంటే ఏ మనిషినైనా సరే కొంగగా చేయగలడు, అంత దూరం వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో రాజుగారు పిలిపిస్తారనమాట, ఒకసారి నీ అద్భుతాన్ని చమత్కారాన్ని చూపించండి అని. ఎవరు రెడీగా ఉన్నారు? నేను వ్యక్తిని నిజంగా కొంగగా చేయడానికి రెడీగా ఉన్నాను, ఎవరు రెడీగా ఉన్నారు అంటే ఎవరు వస్తారు, ఎవరు రారు కదా. అంటే ఇక్కడ దీన్ని ఏం అర్థం చేసుకోవాలి,
హ్మ్.
పెదవి దాటి ఒకసారి వచ్చినటువంటి మాట మనది కాదు, మందిది అయిపోతుంది అనే సామెత కూడా ఉందన్నమాట. సో ఇక్కడ విన్న వాళ్ళు కొంచెం దానికి ఏదో ఒకటి యాడ్ చేసి చెప్పేటువంటి అలవాటు ఉంటుంది. సో దీనివల్ల ఎన్ని గొడవలు మనస్పర్ధలు ఉంటాయి. సో మనం అంతర్ముఖి అవ్వాలన్నా అవ్వలేము. ఇలా మన ప్రవర్తన ఉన్నప్పుడు మనం యోగం చేయలేము, ధ్యానం చేయలేము, కమ్యూనికేషన్స్లో ఒక ట్రాన్స్పరెన్సీ కూడా మనం మెయింటైన్ చేయలేం కదా. కాబట్టి ఈ మాటలు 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 ఎంతో యుద్ధానికి దారితీస్తూ ఉంటాయి.
అవును.
సో ఎప్పుడైతే నాకు ఇది అర్థమైంది అనుకోండి, తక్కువ మాట్లాడతాను, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతాను. సో ఏది మాట్లాడాలో అదే మాట్లాడతాను. మనస్పర్ధలకు, గొడవలకు, సంబంధాలలో దూరం పెంచకుండా, అహంకారంలోకి రాకుండా, రిలేషన్స్ స్పాయిల్ అవ్వకుండా ఎంత ఆలోచించి మాట్లాడతాను. ఇంకా ఏం చేస్తాం? సైలెన్స్గా ఉండడం బెస్ట్. అందుకే ఒక సామెత కూడా ఉంది, silence is the best answer for all stupid questions. <laughs> So అందుకనే speech is a silver, silence is gold.
right.
So ఇప్పుడు మనకు అర్థమవుతుంది, నేను అనవసరంగా వీటన్నింటినీ ఎందుకు క్రియేట్ చేసుకోవాలి, ఏది మాట్లాడాలో అది మాట్లాడేస్తాను. హాయిగా మిగిలిన సమయాన్ని ప్రశాంతంగా కొన్ని మంచి పుస్తకాలు చదువుతూ,
దైవ చింతన.
దైవ చింతన చేస్తూ, భగవత్ చింతన చేస్తూ, ఆ పాయింట్స్ని కొంచెం విచారసాగర మందం చేస్తూ ఆనందంగా ఉండగలం.
చాలా చాలా ధన్యవాదాలండి. ఎన్నో మంచి మంచి విశేషాలు తెలియజేశారు. చాలా ధన్యవాదాలండి. ఇది వాళ్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.